ఇంటర్ ఫలితాల్లో ట్రినిటీ జూనియర్ కాలేజీ విద్యార్థులు ప్రతిభ చూపారు. కరీంనగర్, పెద్దపల్లిలోని ఆయా కళాశాలలోని విద్యార్థులు ఆయా విభాగాల్లో రాష్ట్ర స్థాయి మెరిట్ మార్కులు సాధించారు. కరీంనగర్లోని ట్రినిటీ విద్యా సంస్థలో ప్రతిభ చాటిన విద్యార్థులను అభినందించారు చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటర్ ప్రథమ సంవత్సరం ఎంపీసీలో మధురిమ 486, సిరివైష్ణవ్య, ఉమాదేవి, వికాస సాహి, శశాంక్, లహరిక, అనుష, వైష్ణవి, అర్చన, మేకల వైష్ణవి, హారిక, శ్రీవర్ష, శ్రీజ, రిషిక, శరణ్య, ఫబితా, ఐనాథ్, రష్మిత, నేహ, నిఖితలు 467 మార్కులు సాధించారని చెప్పారు. మరో 48 మంది 466 పైన, 67 మంది 465 పైన మార్కులు సాధించారన్నారు. బైపీసీలో సహస్ర హేమానందిని 438, జె సౌమ్య, కె విజయలక్ష్మి, హాసిని 437, మరో 16 మంది విద్యార్థులు 436, 21 మంది విద్యార్థులు 435 మార్కులు. సిఈసి ఇతర విభాగాల్లో తమ విద్యా సంస్థలోని విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించారని తెలిపారు.
మరి అట్లాగే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మా పైన గొప్ప విశ్వాసంతో, నమ్మకంతో వారి బిడ్డలను చేర్పించి ఇంత చక్కటి ఫలితాలు రాబట్టడానికి మరి తోడ్పడినటువంటి మరి విద్యార్థుల తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, అట్లాగే శ్రేయోభిలాషుల మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంటర్మీడియట్ విద్య విషయంలో కరీంనగర్ పట్టణానికే తలమానికంగా ట్రినిటీ విద్యా సంస్థలు మరి జూనియర్ కాలేజ్ నిర్వహించడం చాలా మరి ముదావహమైన విషయం. మరి తప్పకుండా ప్రజల ఆశలకు అనుగుణంగా, తల్లిదండ్రుల ఆశలకు అనుగుణంగా రాబోయేటువంటి విద్యా సంవత్సరాల్లో కూడా మరి గతంలో ఎట్లయితే గత 40 సంవత్సరాలుగా ఈ విద్యా సేవలో ఎంతో గొప్ప మార్పును తీసుకొచ్చి ప్రజలకు ఏ విధంగా, విద్యార్థులకు ఏ విధంగా అయితే మరి వారికి ఫలితాలు, మంచి ఫలితాలను అందించి వారి భవిష్యత్తు తీరుతున్న క్రమం మనం చూస్తా ఉన్నాం.